ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథన్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడలేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. మా వీడియోస్ చూసి మా రిలేటివ్స్ ఈ గురువుగారిని ఒకసారి కాంటాక్ట్ అయ్యారండి. వారికి మంచి ఫలితం అనేది వచ్చిందండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుంది. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. ఈరోజు మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నాకేమీ జరగటం లేదు అని నా మీద నీకు చాలా కోపంగా ఉంది కదమ్మా. నీకు సమాధానం ఇవ్వటానికే ఈ గురువారం రోజున నీ ముందుకు వచ్చాను తల్లి. వెంటనే నన్ను కానీ నా పాదాలు కానీ తాకు తల్లి అని అయితే మన బాబాగారు ఈరోజు మనందరి కోసం చక్కటి సందేశం అయితే తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా ముందుగా అయితే బాబా గారిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. నిన్ను చూడాలనే వస్తున్నాను, నీకొక మాట చెప్పటానికి. నువ్వు అనుకున్నది జరుగుతుంది, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది, భయపడకుండా ఉండు, నా మీద నమ్మకంతో ఉండు అని చెబుతూనే ఉన్నాను కదమ్మా. కానీ నువ్వు మాత్రం ఆ క్షణం మాత్రం thanks బాబా, ధన్యవాదాలు అని నాతో చెప్పుకుంటున్నావు. కానీ ఆ బాబా చెప్పిందంతా కూడా అబద్ధమే, ఏమీ జరగటం లేదు, నా జీవితం ఎక్కడ వేసిన గొంగలిలా అక్కడే ఉంటుంది అని చాలా డీలా పడిపోతున్నావు కదమ్మా. చెబుతూనే ఉన్నావు, కానీ నా జీవితంలో ఎటువంటి మార్పు రావటం లేదు అని నా మీద నీకు చాలా కోపంగా ఉన్నావు కదమ్మా. నన్ను వదిలేసినట్లు, మరికొందరు నన్ను మోసం చేసినట్లు నువ్వు కూడా నన్ను వేమారుస్తున్నావా బాబా అని సందేహంగా నా వైపు చూస్తున్నావు కదమ్మా. ఎన్నో రోజులుగా నీ దగ్గర నా ప్రార్థనలు పెట్టి చెబుతూ ఉంటున్నాను, అసలు నా మాటలు వింటున్నావా లేదా, లేదా ఏడిపించి ఏడుకు చూస్తున్నావా తండ్రి అని నా మీద కోప్పడుతున్నావు కదమ్మా. ఇదిగో తల్లి, నా మీద నువ్వు ఎంతో కోపంతో ఉన్నా సరే ఈరోజు నీతో ఎలాగైనా మాట్లాడాలని నీ వద్దకు వచ్చానమ్మా. నీ కోపానికి సమాధానం ఇస్తాను, నీ కోపానికి నేను ఏమీ అనుకోను బిడ్డ. కోపం నా మీద కాకపోతే మరెవరి దగ్గర చూపిస్తావు తల్లి?
నా మీద నీకున్న అధికారం చూసి నేను ఎంతో సంతోషిస్తున్నాను తల్లి. అవును కదా తల్లి, బిడ్డలు తన తల్లిదండ్రుల దగ్గరే కదా కోపాన్ని సంతోషాన్ని చూపించగలరు. ఏమి కావాలో తండ్రి దగ్గరే అడుగుతారు కదా. ఆ అధికారం నీకు ఎప్పుడూ ఉంటుంది తల్లి. అధికారంతోనే నన్ను ఎంతగానో అడుగుతున్నావు. ఆలస్యం అవుతుంది అని నువ్వు నన్ను కోప్పడుతున్నావు. నేను నిన్నే కదా బాబా పూజిస్తున్నాను, మరి నాకు ఎందుకు జరగటం లేదు? ముందు జరిపించు బాబా అని అధికారంగా అడుగుతున్నావు. నా సహాయం నువ్వు కోరటం తప్పు కాదమ్మా. నా సహాయం తప్పకుండా నువ్వు తీసుకోవాలి. నా ఎట్టి పరిస్థితుల్లోనూ నా చెయ్యి వదలకు తల్లి. నువ్వు చిక్కుల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు నీ సాయి తండ్రి చెయ్యి గట్టిగా పట్టుకో. చేతులను వదిలిపెడితే నీ బాధ ఎక్కువ అవుతుంది, ఎక్కువగా అనుభవించవలసి ఉంటుందమ్మా. కాబట్టి ఎలాంటి సమయంలోనైనా సరే నా ఒడిలో సేద తీర్చుకో తల్లి. నన్ను నీ తల్లిగా అనుకో. నాకు తెలుసమ్మా, నీ కష్టాన్ని నీ బాధల్ని చెప్పుకోలేక నీ మనసులో నువ్వే కుమిలిపోతున్నావు కదా బిడ్డ. ఇప్పుడవుతుంది అప్పుడవుతుంది అని ఎదురు చూసి చూసి విసిగిపోయి ఉన్నావు కదమ్మా. ఇంకసలు ఏమీ జరగదు అని హేళన చేసిన వారి మాటలు నీ చెవిన పడుతూ ఉంటే, బాబా దీని అంతటికీ కారణం మీరే కదా, మీరు ఏమీ నాకు సహాయం చేయకపోవటం వల్లే కదా అని బాధపడుతున్నావు కదమ్మా. ఎన్నిసార్లు అడిగినా సరే నాకు చేసావా బాబా అని నా మీద కోపం తెచ్చుకుంటున్నావు కదా తల్లి. నీ కోపానికి ఒక న్యాయం ఉందమ్మా. నేను ఎప్పుడూ చెప్పేదే మళ్ళీ చెబుతున్నాను విను. నీ జీవితంలో జరిగేవి జరుగుతున్నవి నీ కోసం తెర వెనకాల చేయవలసినవి చేస్తూనే ఉన్నాను. కానీ నీ కళ్ళకు కనిపించాలి అంటే కొంత సమయం అవుతుంది బిడ్డ. నీకు వాక్కు ఇచ్చినట్లే నీ జీవితంలో ఏది జరగాలో ఖచ్చితంగా అది జరిగే తీరుతుందమ్మా. అప్పటి వరకు నువ్వు కొంచెం సహనంతో ఉండాలి. నువ్వు నాతో గొడవ పడుతూనూ నన్ను ప్రశ్నిస్తూ నన్ను మాత్రం అస్సలు వదలకమ్మా. నా నుంచి ఎప్పటికీ కూడా దూరం జరగొద్దు తల్లి. నీ సాయి తండ్రితో ఉండటమే నీకు క్షేమం. అన్నిటినీ కూడా తట్టుకో, అస్సలు కృంగిపోవద్దమ్మా. నువ్వు ధైర్యంగా ఉంటే విజయం తానుగా నీ వద్దకు వస్తుంది. పరిగెత్తు తల్లి, విజయం చేరేంత వరకు పరిగెత్తు. బాబా తండ్రి నీకు తోడుగా ఉంటాడమ్మా. నువ్వు నా మీద ఎంత కోపం తెచ్చుకున్నా సరే నీ చెయ్యి మాత్రం నేను వదలను తల్లి. చేసే పనులు అన్నిటినీ చూస్తూనే ఉంటాను. నేను చూస్తూ ఆనందిస్తూ ఉంటాను. నిన్ను అభిమానిస్తూ ఉంటానమ్మా. ఇంకా నీ ప్రార్థనను నెరవేరేందుకు ఎక్కువగా పనిచేస్తాను. చేసినా నువ్వు నా బిడ్డవు కదమ్మా. నా బిడ్డ సంతోషమే కదా నాకు ముఖ్యం. నువ్వు నాపై నమ్మకం పెట్టుకుని ఉన్నావు కదా. నువ్వు నాపై ఎంత నమ్మకం పెట్టుకుని ఉన్నావో నీకోసం అంతకన్నా ఎక్కువగా నమ్మకంతో నీకోసం పనిచేస్తాను తల్లి. జీవితం సంతోషంగా ఉండేలా చూస్తాను. నీ మనసు ఎదురు చూసేలాగా ఆనందకరమైన రోజులు వస్తాయమ్మా. అవుతుంది అని నీ బాబా నీకు ఏమీ చెయ్యడు అనే అపనమ్మకంతో అస్సలు ఉండవద్దు తల్లి. నా మీద నమ్మకంతో ఉండు.
నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. తండ్రి ఉండగా నీకు భయమెందుకమ్మా? నీకు ఎప్పుడూ నేను తోడుగా ఉంటాను. ఈ గురువారం రోజున నా కోసం ఈ చిన్న పని చేయి తల్లి. ఈరోజు ఏదైనా ప్రసాదంగా నాకు తీపి పదార్థం పెట్టమ్మా. నీ జీవితం ఎప్పుడూ మధురంగా తీయగా ఉండేలా నేను చూసుకుంటాను. ఇక దిగులు బెంగ వదిలేసే, నా మీద నమ్మకంతో ఉండు, సంతోషంగా ఉండు అని అయితే మన బాబాగారు బాబాగారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు బాబాగారు పాదాలు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. నువ్వు చీకటిలో కూర్చుని బాధపడుతూ ఉన్నావు కదమ్మా, నీకు ధైర్యాన్ని ఇవ్వటానికి నేనున్నాను తల్లి. చీకటిలో నుంచి బయటికి రామ్మా, నీకు నేను ఉన్నాను బిడ్డ. నీకు నా మాట ఎంతో బలాన్ని ఇస్తుంది కాబట్టి నీకు ప్రతిసారి ఒక మంచి మాట, మనోధైర్యం ఇచ్చే మాట చెబుతూ ఉంటాను. చీకటి కమ్ముకుని ఉంది. ఆ చీకటిని తొలగించటానికి, ఒక దీపాన్ని వెలిగించటానికి నేను వచ్చానమ్మా. ఆ దీపపు కాంతులా నీ జీవితంలో వెలుగు వస్తుంది. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ లేరు అని నువ్వు చింతించవద్దు. ఉన్నానమ్మా. నీకు ధైర్యాన్ని ఇవ్వటానికే కాదు, నీకు ఏమి కావాలో అది తప్పకుండా ఇస్తాను తల్లి. నాకు ఎవరూ లేరు బాబా, నాకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరు. నా అనుకున్న వాళ్ళే నన్ను మోసం చేస్తున్నారు. నాకు అండగా ఎవరూ లేరు అని ఎన్నోసార్లు నా దగ్గర మొరపెట్టుకున్నావు కదా. ఒకటి గుర్తుపెట్టుకో అమ్మా, ఏ పరిచయం ఎక్కడి వరకు ఉంటుందో, ఎక్కడి వరకు ముగుస్తుందో అనేది తెలియదు. కొన్ని పరిచయాలు కడవరకు ఉంటాయి, కొన్ని పరిచయాలు జ్ఞాపకాలుగానే మిగిలిపోతాయి. ఎవరూ లేరు అని బాధపడవద్దు. కాబట్టి ఉన్నంతలో ఇప్పుడు నువ్వు ఏ జీవితమైతే జీవిస్తున్నావో ఆ జీవితాన్ని నువ్వు సంతృప్తిగా జీవించు. నీ వరకు నువ్వు నిజాయితీగా ఉండు. కానీ నాకు ఎవరూ లేరు, ఎవరో ఏదో చేస్తారు, సహాయం కావాలి అని ఎప్పుడూ కూడా ఆశపడవద్దు. ఈ డబ్బు మాత్రమే ముఖ్యం కాదు, మనశ్శాంతి కూడా ముఖ్యమే కదా. ప్రశాంతత లేకపోతే ఎంత డబ్బు ఉన్నా వ్యర్థమే. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. డబ్బు కోసం ఎంతగానో ఆరాటపడాలి, ప్రయత్నించాలి, శ్రమించాలి. అంతేకాని మనశ్శాంతిని పోగొట్టుకుని ఎంత డబ్బు సంపాదించినా ఏం ప్రయోజనమమ్మా? నీకున్న దానిలోనే ప్రశాంతంగా జీవించేలా అది కూడా నీ చేతుల్లోనే ఉంటుందమ్మా. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుందమ్మా. ఎంతకాలం ఉండాలో అంతకాలమే ఉంటుంది. అది డబ్బైనా సరే, ఆస్తులైనా సరే, బంధువులైనా సరే, బంధాలైనా సరే, ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. దేనిని కూడా ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటి మాత్రమే. అది ఏమిటి అంటే, ఉన్నంత వరకు నీతో ఉన్నవారి విలువ తెలుసుకుని వారిని సంతోషంగా ఉంచి నువ్వు సంతోషంగా ఉండటమేనమ్మా. అలాగే సమయాన్ని బట్టి మన నీడే మారిపోతుంది.
అలాంటప్పుడు మనుషులు మారటంలో తప్పేముంది తల్లి? ఈ మనుషులు మారిపోతున్నారు అని అస్సలు బాధపడవద్దు. కాలం కాలచక్రంగా తిరుగుతూ ఉంటుంది కదా, కాలానికి తగ్గట్టుగా నువ్వు కూడా మారు. నువ్వు స్నేహానికి ఎంత విలువ ఇస్తావో అది నాకు కూడా తెలుసు. ఆపదలో ఉన్నప్పుడు నీకు తోడుగా నిలబడ్డ వారికి చేయూతనివ్వాలమ్మా. ఈ స్నేహాన్ని ఒట్టి మాటల్లో కాకుండా చేతల్లో కూడా చూపించు. అరిస్తే గెలిచినట్టు కాదు బిడ్డ, మౌనంగా ఉంటే ఓడిపోయినట్టు కాదు. దానికి తగ్గట్టుగా ఉండాలి. అదే మనిషి యొక్క గొప్ప లక్షణం. ఆ లక్షణం నీలో ఉండేలా చూసుకో. ఎప్పుడూ కూడా ఆ గొప్ప లక్షణాన్ని వదులుకోవద్దు తల్లి. మౌనంగా ఉంటావో ఆ భగవంతుడు, కాలం, విధి అన్నీ నీకు అనుకూలంగా ఉంటాయి. ఆవేశపడినప్పుడు ఆలోచనలు సరిగ్గా లేక ఎక్కువగా తప్పుడు నిర్ణయాలే తీసుకుంటావు. కాబట్టి ఏదైనా సరే ఆలోచించి ఆవేశపడకుండా జాగ్రత్తగా ఉండమ్మా. నీకు ఏ సమయానికి ఏది కావాలో అది నేను అందిస్తాను కదా తల్లి. నీ వెనకే నేను ఉన్నానమ్మా. నా పాదాలు తాకావు కదమ్మా, నా శరణాగతి పొందావు. నా అనుగ్రహం, నా కరుణా కటాక్షాలు ఎప్పుడూ కూడా నీపై, నీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి తల్లి. చెప్పాను కదా తల్లి, నీ చుట్టూ ఉన్న చీకటినంతా తొలగించి దీపపు జ్యోతిని వెలిగిస్తాను. ఆ వెలుగులో నీ జీవితం ఎంతో ప్రకాశవంతంగా ఉంటుందమ్మా. నా మీద నమ్మకంతో సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు పాదాలు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.